Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. సాధారణంగా పండగ రోజుల్లో ఎవరైనా సరే ఎలా ఉంటారు? ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో సరదాగా గడుపుతూ, ఆనందంగా షాపింగ్ చేస్తూ, బయట తిరుగుతూ చాలా రిలాక్స్డ్గా ఉంటాం కదా. మన మైండ్లో ఎలాంటి టెన్షన్స్ ఉండవు, కేవలం సెలబ్రేషన్ మూడ్లో ఉంటాం. అయితే సరిగ్గా ఇలాగే ఒకప్పుడు బైబిల్లోని ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో పండగ చేసుకుంటూ చాలా సంతోషంగా గడుపుతున్నారు. అప్పుడేమైందో తెలుసా? ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి, చాలా ప్రాముఖ్యమైన విషయాలను మీరు తెలుసుకుంటారు. ఈ విషయాలు తెలుసుకోవడం ఇప్పటి క్రైస్తవులకు చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఈ వీడియోలు మరింత మందికి చేరేలా మీరు చేయాల్సిన పని మీరు చేయండి. యుద్ధ వ్యూహాలలో ఒక మాట ఉంటుంది, శత్రువు ఎప్పుడు బలహీనంగా ఉంటాడో లేదా ఎప్పుడు ఏమరుపాటుగా ఉంటాడో అప్పుడే దెబ్బ కొట్టాలి అని. సాధారణంగా పండుగ రోజున ప్రజలు ఎలా ఉంటారు? సంతోషంగా ఉంటారు, యుద్ధం గురించి ఆలోచించరు, గుంపులుగా ఉంటారు, అందరూ ఒకే చోట గుమ్మిగూడి ఉంటారు. కాబట్టి ఒక్క దెబ్బతో ఎక్కువ నష్టం చేయొచ్చు. నిరాయుధులుగా ఉంటారు, దేవుని సన్నిధిలో ఉన్నాం కదా, మనకేం కాదులే అన్న భరోసాతో ఉంటారు. సరిగ్గా ఇదే సమయాన్ని అలుసుగా తీసుకుని చరిత్రలో శత్రువు అనేకసార్లు దేవుని ప్రజల మీద పగ తీర్చుకున్నాడు. మొదటిగా మనం కొత్త నిబంధనలోకి వెళ్దాం. అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు చదివితే అక్కడ ఒక ఆసక్తికరమైన, అదే సమయంలో భయానకమైన పరిస్థితి కనిపిస్తుంది. ఆ రోజుల్లో హేరోదు రాజు సంఘాన్ని హింసించడం మొదలుపెట్టాడు. మొదట యాకోబును చంపించాడు. అది చూసి యూదులు సంతోషించారు. వాళ్ళ సంతోషాన్ని చూసి హేరోదుకి ఇంకా ఉత్సాహం వచ్చింది. వెంటనే పేతురును కూడా అరెస్ట్ చేయించాడు. కానీ ఇక్కడ మనం గమనిస్తే అది ఏ సమయమో తెలుసా? బైబిల్ స్పష్టంగా చెప్తోంది, అది పులియని రొట్టెల పండుగ దినములు, అంటే పస్కా పండుగ సీజన్ అన్నమాట. యూదులందరూ దేవుడు తమను ఐగుప్తు బానిసత్వం నుండి ఎలా విడిపించాడో గుర్తు చేసుకుంటూ ఆనందంగా పండుగ చేసుకుంటున్నారు. బయటేమో పండగ వాతావరణం ఉంది, కానీ సంఘం మాత్రం భయంలో ఉంది. తమ నాయకుడైన పేతురు చెరసాలలో ఉన్నాడు. హేరోదు ప్లాన్ ఏంటంటే, పండుగ సమయంలో పేతురుని చంపితే పండగలో ఉన్న ప్రజలకు డిస్టర్బెన్స్ అవుతుంది, లేదా అల్లర్లు జరగవచ్చని పండుగ అయిపోయాక అందరి ముందు పేతురుని చంపాలని ప్లాన్ చేశాడు. చూశారా, శత్రువు దేవుని ప్రజల సంతోషాన్ని ఆవిరి చేయడానికి పండుగ సమయాన్ని ఎలా వాడుకున్నాడో. ఆచార భక్తులకు పండుగ సంతోషాన్నిచ్చింది, దేవుని ప్రజలకు ఆ పండుగ వాతావరణం మరణాన్ని, బాధను, శ్రమను తీసుకువచ్చింది. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో ఒక సంఘటన జరిగింది. ఇది యేసుక్రీస్తు ప్రభువు ముందే చెప్పిన ప్రవచనం. లూకా సువార్త 19వ అధ్యాయము 43, 44 వచనాల్లో ఈ విషయాన్ని చూస్తాం. రోమన్ సైన్యాధిపతి అయిన టైటస్ యెరూషలేము మీద దండెత్తాడు. అయితే అతను ఏ రోజున ఎంచుకున్నాడో తెలుసా? సరిగ్గా పస్కా పండుగ, పాసోవర్ రోజు. ఎందుకని? సాధారణ రోజుల్లో యెరూషలేములో జనాభా తక్కువగా ఉంటుంది.
కానీ పస్కా పండుగ అంటే దేశ దేశాల నుండి లక్షల మంది యూదులు యెరూషలేము దేవాలయానికి వస్తారు. ఆ నగరం జనంతో కిక్కిరిసిపోతుంది. టైటస్ వేసిన ప్లాన్ చాలా క్రూరమైనది. అతను పండుగ కోసం నగరం లోపలికి వచ్చే వాళ్ళని అడ్డుకోలేదు, రానిచ్చాడు లోపలికి. కానీ పండుగ అయ్యాక బయటికి వెళ్లే వాళ్ళని మాత్రం వెళ్ళనివ్వలేదు. నగరాన్ని చుట్టుముట్టేశాడు. దీనివల్ల ఏమైంది? లక్షల మంది లోపల చిక్కుకుపోయారు. తెచ్చుకున్న ఆహారం అయిపోయింది. భయంకరమైన కరువు వచ్చింది. చరిత్రకారుడైన జోసెఫస్ ఏం రాశాడంటే, ఆకలి బాధ తాళలేక తల్లులు తమ పిల్లల్ని చంపుకునేంత దారుణమైన పరిస్థితి అక్కడ ఏర్పడిందని రాశాడు. చివరికి రోమన్లు గోడలు బద్దలు కొట్టి లోపలికి వచ్చి దేవుని ఆలయాన్ని తగలబెట్టి లక్షల మందిని చంపేశారు. వాళ్ళందరూ దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చారు, పండుగ చేసుకోవడానికి వచ్చారు. కానీ అదే సమయంలో శత్రువు వారిని నాశనం చేశాడు. మేము దేవుని ఆలయంలో ఉన్నాం, మాకేం కాదు అన్న అజాగ్రత్తే వారి కొంప ముంచింది. శత్రువు వారి ఆరాధనా సమయాన్ని వారి మరణ సమయంగా మార్చేశాడు. పాత నిబంధన మరియు కొత్త నిబంధన మధ్యనున్న కాలం అంటే ఇంటర్టెస్టిమెంటల్ పీరియడ్. గ్రీకు రాజైన అంతియోకస్ ఎపిఫెనాస్ యూదుల మీద దాడి చేశాడు. ఇతను చాలా దుర్మార్గుడు. ఇతను యూదుల బలహీనతను పసిగట్టాడు. యూదులకు విశ్రాంతి దినం అంటే ప్రాణం అని తెలుసు. ఆ రోజు వాళ్ళు పనిచేయరు, కనీసం రాయి కూడా ఎత్తరు. యుద్ధం అసలు చేయరని అతనికి తెలుసు. అందుకే అతను తన సైన్యానికి ఏం చెప్పాడంటే, మనం మిగతా రోజుల్లో యుద్ధం చేయొద్దు, సరిగ్గా శనివారం రోజే దాడి చేద్దామని పక్కాగా ప్లాన్ చేశాడు. గ్రీకు సైన్యం మొత్తం కత్తులు పట్టుకుని పరిగెడుతూ వస్తుంటే యూదులు దేవుని ఆజ్ఞను మీరకూడదనే భయంతో తిరిగి పారిపోకుండా చేతులు కట్టుకుని అలాగే నిలబడ్డారు. శత్రువులు వారిని ఊచకోత కోశారు. వేల మంది చనిపోయారు. ఇవన్నీ ఒక ఎత్తైతే చరిత్ర మొత్తాన్ని మార్చిన అతి పెద్ద దాడి మరొకటుంది. అదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణం. ఇది శారీరక యుద్ధం కాదు, ఇది ఆత్మీయ యుద్ధం. అపవాది దేవుని కుమారుని మీద పగ తీర్చుకోవడానికి ఎంచుకున్న సమయం ఏది అని చూస్తే మళ్ళీ అదే పస్కా పండుగ. యూదా ఇస్కరియోతు యేసును అప్పగించడం, ప్రధాన యాజకులు కుట్ర పన్నడం, శాస్త్రులు ప్రజలను రెచ్చగొట్టడం, ఇదంతా పండుగ హడావుల్లోనే జరిగింది. యెరూషలేము అంతా గొర్రెపిల్లలను బలి ఇవ్వడంలో బిజీగా ఉంది. అదే సమయంలో దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తును సిలువ వేయడంలో సాతాను బిజీగా ఉన్నాడు. సాతాను అనుకున్నాడు, పండుగ రోజున అందరి ముందు యేసును అవమానపరిచి చంపేస్తే నాదే విజయం అని. కానీ దేవుని జ్ఞానం ముందు సాతాను ప్లాన్ చిత్తైపోయింది. వాడు పస్కా పండుగ రోజున యేసును చంపించాడు. కానీ ఆ మరణం ద్వారానే యేసుక్రీస్తు శాశ్వతమైన పస్కా గొర్రెపిల్లగా మారి మనందరికీ రక్షణ తెచ్చాడు. ఇప్పుడు బైబిల్ కాలాన్ని దాటి ఆధునిక కాలానికి వద్దాం. 1973వ సంవత్సరం ఇజ్రాయెల్ దేశం మళ్లీ ఏర్పడిన తర్వాత జరిగిన యుద్ధం ఇది. యూదులకు సంవత్సరంలో అన్నిటికంటే అతి పవిత్రమైన రోజు ఒకటి ఉంది. అదే Yom Kippur, day of atonement, ప్రాయశ్చిత్త దినం. ఆ రోజు ఇజ్రాయెల్ దేశం మొత్తం స్తంభించిపోతుంది. ఎవరూ పనికెళ్లరు, రేడియోలు టీవీలు పనిచేయవు, బస్సులు కార్లు నడవవు, సైనికులు కూడా సెలవు తీసుకుని ఇళ్లకు వెళ్ళిపోతారు. అందరూ ఉపవాసం ఉండి ప్రార్థనలో గడుపుతారు. సరిగ్గా ఈ పరిస్థితిని గమనించిన ఈజిప్ట్ మరియు సిరియా దేశాలు ఇదే సరైన సమయం, వాళ్ళు ప్రార్థనలో ఉన్నారు, రేడియోలు ఆన్లో లేవు. మనం ఇప్పుడు దాడి చేస్తే ఇజ్రాయెల్ని నామరూపాలు లేకుండా చేయొచ్చు అని ప్లాన్ చేశారు. సరిగ్గా యోమ్ కిప్పూర్ రోజు మధ్యాహ్నం 2 గంటలకు ఆకస్మికంగా బాంబుల వర్షం కురిపించారు. ఇజ్రాయెల్ ప్రజలు షాక్ అయ్యారు. సైన్యం సిద్ధంగా లేదు. మొదటి 2 రోజులు ఇజ్రాయెల్ చాలా నష్టపోయింది. శత్రువు వారి పవిత్ర దినాన్ని యుద్ధభూమిగా మార్చేశాడు. కానీ దేవుడు ఇజ్రాయెల్ను కాపాడాడు. కొద్ది రోజుల్లోనే ఇజ్రాయెల్ కోలుకుని శత్రువులను తరిమికొట్టింది. ఈ విషయాలన్నీ గమనించారా? శత్రువు ఎప్పుడూ మనం రిలాక్స్ అవుతున్నప్పుడు, భక్తిలో మునిగిపోయి అజాగ్రత్తగా ఉన్నప్పుడు దాడి చేస్తాడు. దేవుణ్ణి ఆరాధిస్తున్నాము అనే పండగ వాతావరణంలో ఉండగానే శత్రువు దాడి చేశాడు. ప్రస్తుతం మన చుట్టూ ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో మీరు గమనిస్తున్నారా? ఒకవైపు ప్రపంచమంతా క్రిస్మస్ అని పండుగని సంబరాల్లో పండుగ వాతావరణంలో ఉంది. కానీ అదే సమయంలో కొన్ని దేశాలలో దేవుని ప్రజలు భయంకరంగా హింసించబడుతున్నారు. ఆఫ్రికాలో, అరబ్ దేశాల్లో, మన పొరుగున ఉన్న పాకిస్తాన్లో మరియు చైనాలో దేవుని బిడ్డలను ఎంతలా హింసిస్తున్నారో మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? అపవాది మళ్లీ అదే పాత ఫార్ములా వాడుతున్నాడు. ఆ దేశాల్లో చర్చిలు మూసేయమంటున్నారు. ప్రార్థన చేసుకోవడానికి పర్మిషన్లు ఇవ్వడం లేదు. క్రైస్తవులను జైళ్లలో వేస్తున్నారు. కిరాతకంగా చంపుతున్నారు. ఇందాక చెప్పుకున్న చరిత్ర నుండి ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్న చరిత్ర చూడండి. అప్పట్లో యూదులకు వారి పండుగ సమయంలో ఏదైతే జరిగిందో సరిగ్గా అదే ఇప్పుడు మన క్రైస్తవులకు జరుగుతోంది. యూదులు ఎలాగైతే వారి పండగల్లో ఉండగా, ఆరాధనలో ఉండగా శత్రువు చేతిలో హింసించబడ్డారో, ఇప్పుడు క్రైస్తవులు కూడా సరిగ్గా ఈ పండుగ వాతావరణంలో ఉండగానే హింసించబడుతున్నారు. వాడు పండుగనే దాడికి సమయంగా మార్చుకుంటున్నాడు. దేవుని వాక్యం ఇవన్నీ వేదనలకు ప్రారంభం అని చెప్తుంది. ఈ వేదనలే ఇలా ఉన్నాయి అంటే ఆ మహాశ్రమల కాలం ఎలా ఉంటుంది? పండుగ వాతావరణంలో ముఖ్యంగా మేము దేవునికే పండుగ చేస్తున్నాము అనే భ్రమలో నిద్రపోకండి. మీకు అది పండుగ సమయం అయితే అపవాదికి మీ మీద దాడి చేయడానికి ఎంచుకునే సరైన సమయం. అందుకే కొత్త నిబంధనలో దేవుని వాక్యం మీరు పలానా పండుగ చేయండి అని చెప్పట్లేదు. పండుగలు ఏం చేస్తాయో దేవునికి బాగా తెలుసు. ఎన్నో రాజ్యాలను, సంస్కృతులను, సాంప్రదాయాలను చూసిన దేవుడు అందరిలాగా మనం నిద్రపోకూడదు, ఏ పండుగ మత్తులో మనం ఉండకూడదని ఒక్క పండుగ కూడా కొత్త నిబంధనలో ఇవ్వలేదు. అపోస్తలులు వారి సువార్త ద్వారా ఒక్క పండుగ కూడా ప్రకటించలేదు. కాబట్టి ఈ పండుగల వాతావరణం మిమ్మల్ని ఏం చేస్తుందో ఆలోచించండి. ఆత్మీయంగా చంపుతుందా, లోకంలో నిద్రపోయేలా చేస్తుందా గమనించండి. ఎందుకంటే ఇది మెలకువ కలిగి జీవించే సమయం. బుద్ధిగల కన్యకలు, బుద్ధిలేని కన్యకలు ఇద్దరూ పెండ్లి కుమారుని కోసమే ఎదురుచూశారు. కానీ పెండ్లి కుమారుని స్వరం విన్నది మెలకువ కలిగి ఉన్నవాళ్లే. మనల్ని ఏ పండుగ బుద్ధిలేని వాళ్లుగా మార్చడానికి వీల్లేదు. మన పితరులు పండుగ వాతావరణంలో ఉన్నారు, కానీ అపవాది చేసే దాడిని పసిగట్టలేకపోయారు. ఈ పండుగ వాతావరణంలో కొంతమంది అపవాది ఇచ్చే లోకపు ఆనందాల్లో పడుతున్నారు. వాడు మిమ్మల్ని మోసం చేయడానికి కొత్త పేరుతో, కొత్త బోధతో రాడు. మీకేదైతే తెలుసో, మీరు ఏదైతే సంవత్సరాలుగా వింటూ వస్తున్నారో దానితోనే వస్తాడు.
ఏదేను తోటలో వాడు అవ్వకి ఏ వాక్యం అయితే తెలుసో దాన్నే వాడుకున్నాడు. ఇప్పుడు కూడా వాడు మనకు ఏ బైబిల్ అయితే తెలుసో, ఏ దేవుడైతే తెలుసో దాన్ని వాడుకుని లోకస్తుల్లాగా ప్రవర్తించేలా చేస్తున్నాడు. అవేంటో మీకు వివరంగా చెప్పక్కర్లేదు. మనం ఈ పండుగ సమయాల్లో చూసేవే. దీని గురించి మరీ ఎక్కువ మాట్లాడినా నేను మీ సంతోషానికి వ్యతిరేకిలా కనబడతాను. కానీ నా ఉద్దేశం అది కాదు. పండుగ సమయంలో చరిత్రలో జరిగిన విషయాల్ని అనలైజ్ చేసినప్పుడు ఇప్పుడు కూడా అదే జరుగుతుంది కదా అని చెప్తున్నాను. అపవాది దేవుని ప్రజలను నాశనం చేయడానికి ప్రజలు అప్రమత్తంగా ఉండని పండుగ సమయాన్నే వాడుకున్నాడు. వాడు పండుగ పేరుతో మనం ఈ లోక కార్యాల్లో నిద్రించేలా చేస్తున్నాడు. ఎందుకంటే వాడికి సమయం తక్కువ అని బాగా తెలుసు. తెలియంది మనకే కాబట్టి మనం ఈ పండుగల్లోనే మన సంతోషాన్ని వెతుక్కుంటున్నాం. మనం ఈ పుట్టిన పండుగ కంటే ఎదురు చూడాల్సిన అసలైన విషయం ఒకటి ఉంది. దేవుని ప్రజలకు ఈ లోకంలో జరుగుతున్న హింస పోవాలంటే ఈ లోక రాజ్యాలను నిర్మూలం చేసి మనల్ని పాలించి మన రక్షకుడైన దేవుడు త్వరగా రావాలి. యేసుక్రీస్తు రాకడతోనే ఇది సాధ్యం. యేసు పుట్టిన పండుగ కంటే ఆయన అతి త్వరగా రాబోతున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మెలకువ కలిగి జీవిద్దాం. ఆయన పుట్టడం అయిపోయింది, మరణించి తిరిగి లేవడం కూడా అయిపోయింది. మిగిలిందల్లా ఆయన మరలా భూమి మీదకి వచ్చి మనల్ని రాజులకు రాజుగా పాలించడమే. ఆయన పాలిస్తున్నప్పుడు, ఆయనతో ఆయన రాజ్యంలో నివాసం చేస్తున్నప్పుడు అసలైన పండుగ అప్పుడు చేద్దాం. అక్కడ డిసెంబర్ 25 కోసం, ఏప్రిల్ కోసం ఎదురు చూడాల్సిన పనిలేదు. ప్రతిరోజూ అక్కడ జరిగేది పండుగే. ప్రతి క్షణం అక్కడ ఉండేది వేడుకే. అప్పటి వరకు మనుషులు ఏర్పరచిన ఈ ఆచార పండుగ పద్ధతుల్లో జాగ్రత్తగా ఉంటూ మెలకువ కలిగి జీవిద్దాం. Jesus coming soon, so be prepared.